నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అందించనున్నట్లు విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు. సోమవారం విశాఖ టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి ఏడాదికి నెలకు పదిహేను వేల రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. అలాగే అన్నదాత పథకం కింద రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల వంతున అందించడం జరుగుతుందన్నారు.
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని మళ్ళీ ఇప్పటికి కూడా ఒక ప్రణాళిక వేసుకొని, ఒకవేళ ఎవరికైనా ఉద్యోగాలు రాకపోతే ఆ నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకొని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అట్లాగే ఈ జగను, ఇప్పుడు ప్రభుత్వం నడిపిస్తున్న జగను ఆ రోజు కొండంత ఆశ పెట్టి యువతను మోసం చేయడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అదేంటంటే అతను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రతి నెల జాన్యువరిలో, ప్రతి సంవత్సరం జాన్యువరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి, ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇవాళ వరకు కూడా ఒక్క జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు సరికదా. ఈ మధ్యనే అందరూ గోల పెడితే ఒక డిఎస్సి ఈ మధ్యనే అపాయింట్ చేస్తామని చెప్పి ఆరు వేల మంది ఉద్యోగాలకు డిఎస్సి ఇవ్వడం అనేది మన పేపర్లో అన్నింటిలో చూసాం. కానీ ఆ డిఎస్సిని కూడా ఇతను సక్రమంగా నిర్వహించలేని పరిస్థితిలో ఉండి రేపు ఎలక్షన్లో ఇతను వస్తాడో పోతాడో తెలియని పరిస్థితుల్లో ఈ డిఎస్సిని ఎంతవరకు నమ్ముతారండి ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈవేళ ఆరు మరి ఒక మంచి పథకాలని, ఒక బుల్లెట్ లాంటి పథకాలని ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందు పెట్టారు. అవి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరొకసారి ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలకు వివరిస్తారని చెప్పి మరి నేను తెలియజేసుకుంటూ, ఇప్పుడు మీకు తెలుసు, స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, అది లిమిట్ లేదు. మీకు ఇద్దరు పిల్లలు అవనివ్వండి, ముగ్గురు పిల్లలు అవనివ్వండి, ముగ్గురు కూడా పదిహేను వేలు చొప్పున ఈ డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అట్లాగే ప్రతి రైతుకు పంట సాయం కోసం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి అది కూడా అనౌన్స్ చేశారు. అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ప్రపోజ్ చేశారు. అలాగే మన ఇళ్లల్లో ఉద్యోగం చేసినా చేయకపోయినా ప్రతి ఇంట్లో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి దగ్గర నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు వచ్చే వరకు పెద్దలకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు వాళ్ళ పాకెట్ మనీ కోసం అని చెప్పి అది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా మహిళలకు మన మగవాళ్ళ మీద లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళ మీద ఆధారపడిన అవసరం ఉండదని చెప్పి వాళ్ళ పర్సనల్గా ఏ ఖర్చులున్నా ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి అవి అవి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది కాకుండా మన జిల్లాలో మహిళలు.